పుల్లెం మనస్వి, పుల్లెం గోవింద్ మనవరాలు. ఓకేనా?
హలో, రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానానికి రెండవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రదర్శన బ్రహ్మాండంగా ఉంది కానీ కాస్త వేగాన్ని పుంజుకోవాలి.
ఏంది ఛార్జింగ్ ఆడ పెట్టినాడు,
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు కంపల్లి, అనంతపురం జిల్లా కంబైండు.
చాయ్ ఇచ్చినాడా?
సోమనాథు యాదవ్ పిఆర్ పల్లి వారు సిద్ధంగా ఉండాలి.
ఆ పక్క వాళ్ళ
పదమూడవ జతగా పద్నాలుగో జత డాక్టర్ గురునాథ్ గారు కొత్తకొండ వారు కానీ సిద్ధంగా ఉండాలి. లేట్ చేయరాదు, జత వదలక ముందర అడ్వాన్స్ గా రావాలి.
పెట్టాక ఆడే ఉండాలి నేను. పెట్టరా మళ్ళీ తీసుకున్నప్పుడు నువ్వు అవతల ఉండు, మళ్ళీ అప్లోడ్ యువతలు ఉన్నా, మళ్ళీ యువతలకు వచ్చి మళ్ళీ అవతల
మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పన్నెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఏం నీకు అడ్డం ఉండదులే.
మే లక్ష్మణ ఖైరవాడి గోనెగండ్ల మండల్ కర్నూలు జిల్లా వారు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
నా నువ్వు వెనుక్కున్నాను.
నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ బి లక్ష్మణ ఖైరవాడి.
యాడొచ్చినా కానీ వాడు మొట్ట చేస్తాడు వాడు నా కొడుకు.
వెంకటేష్ ఎరిగి ఎరు ఎరగరా ఎరిగి ఎరగరా.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు రౌండ్ల వరకు వెనకబడి ఐదవ రౌండ్ పుంజుకున్నాయి. వెళ్ళ రౌండ్ ఆరవ రౌండ్ లక్ష్మణ ఖైరవాడి. ఆ ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష్మణ ఖైరవాడి. ఆ ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో కళారాముడు దేవేంద్ర కోట్లకి రావాలా? కాన్లు కంప్లీట్ కమిటీ నిర్ణయము. మైక్ సే వాళ్లకు మైక్ సెట్ వాళ్ళకు చెప్పి నాలుగు లైట్లు వేయాల. మూడు లైట్లు ఉన్నాయి, ఇంకా మూడు లైట్లు వేయాల. దయచేసి కమిటీ వాళ్ళు రావాలా, లైట్లు లేకుండా ఇబ్బంది అవుతుంది. అయిపోవాల పందెం.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఎనిమిదవ రౌండ్లో మిత్రమా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న ఈ రెండవ స్థానానికి స్వల్ప ఆధిక్యతలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి కూడా వీరోచితమైన పోరాటం చేయాలి, చేస్తేనే ఫలితం దక్కేది చివరికంటూ.
హాయ్ బ్రో, తిన్నావా?
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసి మూడవ స్థానానికి మిత్రమా ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఎనికి జరగరా, ఆడ సార్లను పెట్టుకుని మీరు వాళ్ళకన్నా మర్యాద ఇవ్వాలి కదా. పద్ధతే పాడే ఓగే సోగే ఉందే లేదా మీకు? సరిగ్గా నడిటికి వచ్చారు. ఎనిగో అన్న, ఎనిగిరన్న. పదవ రౌండ్ పూర్తయినది.
నో, ఆ మనిషిని పక్క తీయమను.
హలో, పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్లే రౌండ్ పన్నెండవ రౌండ్. వే లక్ష్మణ ఖైరవాడి, గోనెగండ్ల మండలము, కర్నూలు జిల్లా వారు. హలో, పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పన్నెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. తదుపరి తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. ఇప్పుడు ఐదు జతలున్నాయి. రావడనా రావడనా ఇప్పుడు ఐదు జతలున్నాయి, లెక్కేసుకొని. ఐదు జతలున్నాయి. ఐదు లైట్లు అయితే అయిపోతాయి. ఐదు లైట్లు ఉంటే అయిపోతుంది పని. ఐదు జతలున్నాయి, ఇది కాక ఐదు జతలున్నాయి.
పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. మిత్రమా, పోరాటము బ్రహ్మాండం ఉంది కానీ చివరి వరకు పోరాడితేనే ఫలితం దక్కేది.
లేదా వెళ్ళిపోతా అప్పుడు వచ్చినప్పుడు.
ఇది కాక ఇప్పుడు దోలేది కాక ఐదు జతలు ఉన్నాయి. ఐదు లైట్లు అయితే పని అయిపోతుంది. ఇక మీ ఆలోచన. ఇది కాక ఐదు జతలు ఉన్నాయి. రెండున్నర గంట టైము, లేట్ ఏం లేదు. ఇక క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ లైట్ల ఏదైనా ఆలోచన చేయరు. ఇప్పుడు టైము, దీని తర్వాత రెండున్నర గంట టైము, అది చూడరి. లక్ష్మణ ఖైరవాడి లక్ష్మణ
C B L Ongole Bulls.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పద్నాలుగవ రౌండ్లో మిత్రమా పదకొండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
C B L
పికప్ తగ్గింది, వేగాన్ని పుంజుకోవాలి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. వే లక్ష్మణ ఖైరవాడి.
నా ఆడ పెట్టినా చెప్తున్నా చెప్తున్నా. ఒకసారి చూసిరా ఎంత ఎక్కిందో.
సమయము నాలుగు నిమిషాలున్నది సమయము. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
ఏమి ఛార్జింగ్ కేబుల్ మా ప్రాబ్లం ఉన్నట్టు. నా కేబుల్ నాది నేను మర్చి.
హలో, పదహైదవ రౌండ్ పదహారు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానానికి మిత్రమా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బి లక్ష్మణ ఖైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. వీరోచితమైన పోరాటం చేస్తున్నాయి కానీ ఇప్పుడు పప్పుల కాలేసే కుదరదు పని. ఉండేదల్లా చివరినే.
సమయము మూడు నిమిషాలున్నది. మీకు ప్రస్తుతానికి రెండవ స్థానానికి లక్ష్యము ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే లాగిన పన్నెండు జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా కమ్మాయిడు. సోమనాథ్ యాదవ్ పిఆర్ పల్లి వారు తక్షణం అందుబాటులోకి రావాలి, లేట్ చేయరాదు. హరహరి పోరాటమునందు పదహారవ రౌండ్ పదిహేడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు. సమయము రెండు నిమిషాలున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న తిలకన్నా పదహారవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీకు ప్రస్తుతానికి రెండవ స్థానానికి లక్ష్యము ఆ చివరికి వెళ్లి ఇటు తిప్పి ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. నీకేమైనా ఓ ఏమో సిగ్గు గిగ్గు ఉందా ఏమన్నా? లోనికి వస్తారేమో? కడుపుకు మధ్యాహ్నం అన్నం కాదు తినేది. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. తిప్పి ఎనభై రెండు వేయాలి. పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేశారు. కర్ర కర్ర రెడీ పెట్టుకో. ఎనుకో ఎనుకో ఇక్కడ ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు.
ఇంకా అట్లనే పెట్టాలి, లేకూడదు. నేను కొద్దిగా ఆపేద్దాం.
హలో, మీకు ఇంతకుముందు వెళ్ళినాడు ఏమైనా శత్రువా, ఈడేమైనా మిత్రువా? ఏమైనా కొంచెం జ్ఞానం ఉండాలా? లోనికి వచ్చి ఇళ్ళేస్తారా?
సార్పుతున్నారు కదా.
నో నో సైడ్ తిన్నావు.
హలో, వస్తున్నా వస్తున్నా అయిపోయింది. ఎడగడ కాడి ఎద్దులు కూడా ఇప్పినారు, వస్తున్నానులే.
హలో హలో, కోర్టులో బల ప్రదర్శన చేసిన ఏదో లక్ష్మణ ఖైరవాడి గ్రామం గోనెగండ్ల మండలము కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదిహేడు పట్టెలు తిప్పి నూట ఐదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు నాలుగు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి లాగిన పన్నెండు జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.